Uttam Kumar మీద నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చింది. ఇది హెలికాప్టర్. ఈ హెలికాప్టర్ల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి మిత్రులారా. మంత్రులు హెలికాప్టర్లలో తిరుగుతారు ఇక అంటే అర్థం చేసుకోరు ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళకి అంత సిరచ్చింది. ఇక మళ్ళీ మేము గెలుస్తామో గెలవమో, మళ్ళీ హెలికాప్టర్లు ఎక్కుతామో ఎక్కువ, ఇప్పుడే ఆనందిస్తాం, ఇప్పుడే ఎంజాయ్ చేద్దాం అన్నట్టున్నది వీళ్ళ కథ. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా నెక్స్ట్ టైం మళ్ళీ మేము గెలవం, ఇప్పుడే సంపాదించుకుందామని గోనె సంచులు నింపుకుంటారు. అంటే పరిస్థితి ఎట్లుందంటే చూడండి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఐదు కేసులలో నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చిందంటే ఆ వార్త చదువుదాం ఒకసారి. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఐదు కేసుల్లో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తూ నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టు ఉత్తర్వులు వెలువరించింది. హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన రెండు కేసులు, గరిడేపల్లి పోలీసులు నమోదు చేసిన మూడు కేసుల్లో ఆయన కోర్టుకు హాజరు కాకపోవడం, పదే పదే గైర్హాజరు పిటిషన్లు దాఖలు చేయడం పరిపాటిగా మారిందని జడ్జి శ్రీదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేశారు. సో మరి పదహారో తారీఖు నాడు ఈయన పోవాలి, అటెండ్ కావాలి, లేకపోతే అరెస్ట్ చేస్తారు. ఇక హెలికాప్టర్ మనోడు హెలికాప్టర్లో తిరుగుతాండే, అందుకే చెప్పిండు తీన్మార్ మల్లన్న కరెక్టే చెప్పిండు. హెలికాప్టర్ వీళ్ళు తిరిగేసరికి తీన్మార్ మల్లన్నకి హెలికాప్టర్ ఎక్కాలనిపించింది. ఇక వాడు రెడ్డోరే తిరుగుతాడు, మనం ఎందుకు తిరగద్దు, నీ యొక్క బీసీలో మనం కూడా తిరుగుదాం పాట అని చెప్పి స్టార్ట్ చేసిండు. వాస్తవానికి ఏంటంటే మళ్ళీ దీని గురించి మాట్లాడుకుంటా హెలికాప్టరే తక్కువ ఖర్చు అవుతుందట, కార్లలో పోతే ఎక్కువ ఖర్చు అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, హెలికాప్టర్ అయితే చాలా తక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పారు. వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి పెట్టుకుంటారు కావచ్చు. మంది సొమ్ము మంగళహారం అంటారు చూసిలా, అత్త సొమ్ము అల్లుడు దానం అంటారు చూసిలా. గట్లనే ఏంటంటే ఇది ప్రజల సొమ్ము. ఈ హెలికాప్టర్లు వేసుకొని ఈయన తిరగబట్టే, విమానాలల్లా రేవంత్ రెడ్డి తిరగబట్టే మన పరిస్థితి ఆగం కాబట్టే. ఎందుకు తెచ్చుకున్నాం ఈ తెలంగాణ? ఎవని కోసం తెచ్చుకున్నాం ఈ తెలంగాణ? ఎవని పాలైంది ఈ తెలంగాణ? ఇవాళ ఎవనికో పత్రికకేమో అయితే ఇబ్బంది పడతారు, తెలంగాణలో ఉన్న పత్రికలకు ఏమైనా అయితే ఇబ్బంది పడాలి కదా. ఇబ్బంది పడతలేరు, తెలంగాణకి నొప్పి లేసినా అయ్యో అనేటోడు లేడు ఇవాళ. ఎందుకు తెచ్చుకున్నాం ఈ తెలంగాణ? ఉమ్మడి ఆంధ్రప్రదేశే మంచిగుండే మిత్రులారా, నాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశే నచ్చింది. పెద్దరికం ఎవరంటే పది మంది చేతులు ఉన్నది పెద్దరికం. అప్పుడు కేసీఆర్ కుటుంబం చేతులు ఉన్నది, ఇలా రేవంత్ రెడ్డి కుటుంబం చేతులకు వస్తుంది. ఎందుకంటే కుటుంబం ఎందుకంటున్నా మిత్రులారా, రేవంత్ రెడ్డి బ్రదరు కొండల రెడ్డి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఒకడు పోస్ట్ పెట్టిండు మిత్రులారా, ఎంత బాధ అనిపిస్తుంది. ఇక పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి ఆమె ఎమ్మెల్యే. మైనంపల్లి హనుమంతరావు ఓడిపోయింది, గెలిస్తే మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎమ్మెల్యే. ఇంత అధ్వానం, ఇంత కుటుంబ పాలన ఇంకెక్కడన్నా చూసినామా? బీఆర్ఎస్ కుటుంబ పాలనే, కాంగ్రెస్ కుటుంబ పాలనే. మరి మీరే ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. ఈ యొక్క ఐదు కేసులలో నాన్ బెయిలబుల్ వారెంట్ అసలు కాదు, అరెస్ట్ చేసి జైల్లో నూకితేనే ఈ దరిద్రం పోతుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి దరిద్రం. ఈయన మళ్ళీ గడ్డం పెంచుకొని తిరుగుతాడు. మరి మా ప్రభుత్వం వచ్చినాక నేను గడ్డం గీక్తానని మరి ఎందుకు గీక్తలేడో అర్థమవుతలేదు.
మరి ఇంకేమైనా ఆలోచన ఉన్నది కావచ్చు, ముఖ్యమంత్రి అయినాకనే గీక్తాడు కావచ్చు. ఈ మధ్యకాలంలో ఏమైనా స్కెచ్ చేస్తా అంటో రేవంత్ రెడ్డికి నాకైతే డౌట్ అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? మరి ఈ ఐదు కేసులలో వారెంట్ ఇచ్చింది అరెస్ట్ చేస్తారా చెయ్యరా? ఈ గడ్డం ఎందుకు గీక్కుంటలేడో కూడా మీరు కామెంట్ చేయాలి. ఈ హెలికాప్టర్లలో పోవడం కరెక్టేనా కాదనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి మిత్రులారా. లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి ఈ వీడియోను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా మొత్తానికైతే ఇవి వార్తలు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మన ఛానల్ని ఆదరించండి, ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా ఓటు బీజేపీకే, కానీ నేను ట్రాన్స్పరెంట్గా మాట్లాడతా. బీజేపీ వాడు తప్పు చేసినా మాట్లాడతా, కాంగ్రెస్ వాడు తప్పు చేసినా మాట్లాడతా, బీఆర్ఎస్ వాడు తప్పు చేసినా మాట్లాడతా, ఎవడు మంచిగా చేస్తా వాని గురించి మాట్లాడతా. నేను అందుకే చెప్తా మిత్రులారా, కేసీఆర్ ఉద్యమకారుడు కానీ క్రిమినల్, కేటీఆర్ ఉద్యమకారుడు కానీ క్రిమినల్. సో వీళ్ళంతా దొంగల మాటలు మాట్లాడతారు, లంగ పనులు చేసిర్రు. ఆ రోజు ఎట్లుండే కళ్ళు నెత్తి మీద ఉండే, ఇవాళ కళ్ళు కళ్ళ ప్లేసులు ఉన్నాయి మిత్రులారా. ఆ రోజు ఎవడన్నా ముట్టుకునేదా దూరం నుంచి ఇట్లా ఇట్లా మొక్కేది. ఇవాళ ప్రెస్ క్లబ్కు సైతం కేటీఆర్ వేయండి కర్రు కాల్చి ఈ ప్రజలు వాత పెట్టిర్రు మిత్రులారా. మిత్రులారా ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఆదరించండి, ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.